ఆయన ఎవరినో ఆఫీసర్ ని పంపించినారు ఢిల్లీకి, ఆయన ఏదో చేసుకొచ్చినాడు అని చెప్పి ఆయనను సస్పెండ్ చేసినారు. అది హరీష్ రావు గారు మాట్లాడిన తర్వాతే సస్పెండ్ చేస్తారు.
అవును
మరి మీకు నిజంగానే సోయి ఉంటే ముందు సస్పెండ్ చేయాలి కదా.
అవును, మీ మాట వినకుండా మీ ప్రభుత్వం చెప్పకుండానే ఆయన చేసేస్తాడు అది.
చేసి వచ్చిండు అనుకుందాం ఒక నిమిషం, చేసి వచ్చిండు అనుకున్నప్పుడు హరీష్ రావు గారు మాట్లాడక ముందు కదా మీరు సస్పెండ్ చేయాల్సింది. అంటే ఒక ఎక్స్ ఇరిగేషన్ మినిస్టర్ మాట్లాడేంత వరకు మీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో ఏం జరుగుతుందో తెలియని స్థితిలో ఉన్నారా మీరు? ఏ విధంగా చూసినా వీళ్ళు చాలా బ్లాక్అవుట్ ఫేజ్ లో ఉన్నారు జనాలందరికీ కూడా అది అర్థం అవుతుంది.
ఓకే, మీరు చాలా మంచి వ్యాలిడ్ పాయింట్స్ చెప్తున్నారు. మీరు కుదిరితే ఒకరోజు మా స్టూడియోకి రావాలి, మనం మంచి డిస్కస్ చేద్దాం కాళేశ్వరం మీద, ఈ క్యాగ్ మీద, వీటి మీద.
డెఫినెట్లీ అండి, డెఫినెట్లీ డెఫినెట్లీ.
ఎందుకంటే బేసిక్గా సమస్య ఏమైందంటే అనురాగ్ గారు, అంటే దీని మీద చెప్పేటోళ్ళు తక్కువ అయిపోయారు, చెడు చెప్పేటోళ్ళు ఎక్కువ అయిపోయారండి తెలంగాణ సమాజంలో.
యా,
మా దౌర్భాగ్యము, మనకు లేక లేక నీళ్ళు వస్తున్నాయి, అది ఏ విధంగా వస్తుంది అనేది ఆలోచన చేయకుండా వీళ్ళు ఈ నీళ్ళు వచ్చేదాన్ని మొత్తానికి బొంద పెట్టుకొని ఈ నెగిటివ్ ప్రచారం చేసే బ్యాచ్ ఎక్కువ అయిపోయింది.
కరెక్ట్ కరెక్ట్,
కొంచెం మీలాంటి వాళ్ళు వాయిస్ రైజ్ చేస్తే మా గొంతుకు మీ గొంతు, మీ గొంతుకు మా గొంతు అన్నట్టుగా కొంచెం బలం చేకూరుతుంది.
అవునండి, అవును, Correct correct.
Right,
Just bottom line ఒకటే విషయం అండి, చూసే వాళ్ళందరికీ కూడా మీరు ఇప్పుడు మేము చెప్పిన విషయమే నమ్మాల్సిన పని లేదు, మేము చెప్పింది అర్థం చేసుకోండి.
okay okay okay,
page number 65లో ఏముందో చూడండి, 73లో ఏముందో చూడండి, మేము చెప్పింది కరెక్టా కదా పరిశీలించండి. పేపర్ లో టీవీలో వచ్చిందే కాకుండా మన తెలివి కూడా మనం పెట్టి చూసి నేర్చుకొని అర్థం చేసుకుందాం అని చెప్తున్నాను అందరికి, అంతే.
right right, thank you, thank you brother, thank you, thank you, thank you.
Thank you, thank you అండి శంకర్.
So చూడండి, అంటే విషయం తెలిసిన వాళ్ళకి కాళేశ్వరం అనే గొప్పతనం కావచ్చు, కాళేశ్వరం ఎంత తెలంగాణకు నీడ్ అంటే ఎంత అవసరము అనేది ఇట్లా తెలిసిన వాళ్ళకి చూస్తే అర్థమవుతుంది. మీరు చూడండి, అనురాగ్ రెడ్డి అని ఉంటుంది ఒక హ్యాండిల్ ట్విట్టర్లో, అందులోకి పోయి చూస్తే చాలా మంచి డీటెయిల్డ్గా ఉంది కాగు మీద, అంటే ఎంత చెప్పాలనో, ఎంత విడమర్చి చెప్పాలనో అంత విడమర్చి చెప్పారు. సో మనం తొందరలో ఆయన స్టూడియో కూడా పిలుచుదాం, పిలిచి మాట్లాడదాం క్లియర్గా ఏంది అనేది. వీరినొకరిని, ఇంకా మన శ్యాంప్రసాద్ రెడ్డి గారిని, ఇంకా కొంతమంది ఉన్నారు చాలామంది దీని మీద మాట్లాడుతందుకు, వాళ్ళందరితోనే మాట్లాడదాం. 100% మేడిగడ్డను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది ప్రజలారా, గుర్తుపెట్టుకోండి. తెలంగాణ ప్రజలు మనం గుర్తుపెట్టుకోవాల్సిందంటే ఈ దొంగలు, ఈ పాలకులు, వీళ్ళు 100% మనకు వచ్చే గోదావరి నీళ్ళను రాకుండా కుట్ర చేసేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. నీళ్ళు వస్తే రైతు నిమ్మలంగా ఉంటాడు, రైతు నిమ్మలంగా ఉంటే పాలకుని పట్టించుకోడు. కాబట్టి ఎంతసేపు ఉన్నా రైతు నిమ్మలంగా ఉండకూడదు, పాలకుని వైపు ఎప్పుడు చేయి చేసుకొని ఎదురు చూస్తూ ఉండాలి. వాడు ఏమేస్తే బిచ్చం లేక అది తీసుకొని మనము వానికి గుడ్డిగా ఓట్లు వేయాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు తప్ప ఇంకొకటి లేదు. కాబట్టి మనం మేడిగడ్డను కాపాడుకోవాలి, కాళేశ్వరాన్ని కాపాడుకోవాలి, మన నీళ్ళను మనం కాపాడుకోవాలి. ముఖ్యంగా మనం గొంతెత్తినాం కాబట్టి, మనం ప్రశ్నించినాం కాబట్టి ఇలా కృష్ణా ప్రాజెక్టులను మేము అప్పగిస్తలేమని చెప్పేసి తలొగ్గి తీర్మానం పెట్టింది ఈ రాష్ట్ర ప్రభుత్వం. రేపు మనం కూడా మేడిగడ్డ మీద ఒక స్టాండ్ తీసుకోకపోతే, ప్రజలుగా మనం గొంతు ఎత్తకపోతే వీళ్ళు దాన్ని బొంద పెడతారు, ల్యాండ్ మైన్లు పెట్టి పేల్చేస్తారు, దాన్ని రేపు వరదకు బలి చేసేసి దాన్ని మళ్ళా గత పాలకుల మీదనో ఇంకెవరి మీదనో కేసీఆర్ మీదనో వీళ్ళ మీదనో తోసేసి చేతులు దులుపుకొని మొత్తం ఆగం అయిపోయింది, 1,00,000 కోట్లు దీనికే పెట్టిర్రు, అప్పంతా అయిపోయిందని చెప్పేసి వాళ్ళు చేసేటువంటి ప్రయత్నం చేస్తారు తప్ప ఈ కాంగ్రెస్ సన్నాసులకు ఎక్కడ కూడా మంచి చేద్దాం ప్రజలకు అన్నటువంటి పరిస్థితి వాళ్ళకి కనపడతలేదు. సో ఈ విధంగా ఉన్నది ప్రజలారా.